అల్లు అర్జున్‌కి ఐదేళ్ల జైలు శిక్ష. తెలంగాణలోని హైదరాబాద్ చిక్కడపల్లి పోలీస్ స్టేషన్లో Pushpa 2 the rule cinema hero Allu Arjun pi case నమోదవ్వడం ఇప్పుడు తెలుగు రాష్ట్రాల్లో హాట్ టాపిక్ అయింది. ఈ కేసులో రేవతి అనే మహిళ చనిపోవడం, ఆమె కొడుకు ఆసుపత్రిలో ప్రాణాపాయ స్థితిలో ఉండడంతో ఇది పెద్ద కేసే అంటున్నారు. ఈ కేసులో పోలీసులు అల్లు అర్జున్ ని కూడా తప్పుబడుతున్నారు. ఆయన థియేటర్ కి వస్తున్న విషయం ముందుగా చెప్పలేదు అంటున్నారు. అందువల్ల ఇందులో అల్లు అర్జున్ది కూడా తప్పుంది అనే వాదన వినిపిస్తోంది. కేసులో సెక్షన్లు ఏం చెప్తున్నాయంటే, ఈ కేసుకు సంబంధించి భారత న్యాయ సంహితలోని 105, 1181 R/W 35 సెక్షన్ల కింద చిక్కడపల్లి పోలీస్ స్టేషన్లో కేసు నమోదైంది. ఈ సెక్షన్లు విడివిడిగా పరిశీలిస్తే ఈ సెక్షన్ ప్రకారం హత్య కానీ ప్రాణ నష్టం కేసుగా కానీ పరిగణిస్తారని నిపుణులు చెప్తున్నారు. అంటే ఇక్కడ హత్య చేయాలనే ఉద్దేశం లేకపోవచ్చు, కానీ జరిగిన సంఘటనలో ప్రాణ నష్టం ఉంటుంది. ఇందుకు అనేక కారణాలుండొచ్చు. అవేవైనా సరే ప్రాణం పోయింది అనేది కీలక అంశం అవుతుంది. నిందితుడికి ప్రాణం తీయాలనే ఉద్దేశం లేకపోవచ్చు, కానీ పరిణామాలు అందుకు దారి తీయవచ్చు. అందువల్ల నిందితుడు అందుకు బాధ్యుడు అయినట్లే అవుతుంది. సెక్షన్ 1181 ఈ సెక్షన్ నేరాన్ని ప్రేరేపించారు అనే అర్థం ఇస్తుందని నిపుణులు చెప్తున్నారు. ఇందులోనే మరో అర్థం కూడా ఉంది. నేరం జరిగిన తర్వాత దాన్ని తేలిగ్గా తీసుకోవడం, దాచిపెట్టడం, దాని ఉనికిని లేకుండా చేయాలనే ఉద్దేశాన్ని కూడా ఈ సెక్షన్ చెప్తుంది. అయితే ఈ సెక్షన్లో మరణశిక్ష, జీవిత ఖైదు కూడా ఉంటాయి. అయితే ఆయా కేసుల తీవ్రతను బట్టి శిక్ష ఉంటుంది. ఇందులో 3, 5 అనేది చట్ట వ్యతిరేక చర్యలకు సంబంధించింది. ఎవరైనా ఇలాంటి చర్యలకు పాల్పడడాన్ని ఈ సబ్ సెక్షన్ తీవ్ర నేరంగా భావిస్తుంది. ఇది కూడా శిక్షల పరంగా తీవ్రమైంది. ఏ కేసులోనైనా నేరం, శిక్ష అనేవి కోర్టులే నిర్ణయిస్తాయి. దర్యాప్తు తర్వాత అన్నీ తేలుతాయి. అయితే ఈ కేసులో ఒక మరణం జరిగిందన్నది కళ్ల ముందు కనిపిస్తూనే ఉంది. ఇందుకు ఎవరు బాధ్యులు అనేది కోర్టులు నిర్ణయిస్తాయి. అయితే నిపుణుల ప్రకారం ఇలాంటి కేసుల్లో శిక్ష కనీసం 5 ఏళ్లు పడుతుందని, గరిష్టంగా 10 ఏళ్లు పడుతుందని అంటున్నారు. ఈ కేసులో allu arjun కూడా దోషిగా తేలితే ఎంత శిక్ష పడుతుంది అనే దానిపై సోషల్ మీడియాలో చర్చ జరుగుతుంది. ఎవరి అభిప్రాయం వారు చెప్తున్నారు. అయితే పోలీసులు దర్యాప్తు చేసి ఛార్జ్ షీట్ ను కోర్టుకు సమర్పించాల్సి ఉంటుంది. ఆ తర్వాత కోర్టు ఇచ్చే తీర్పును బట్టి దోష నిర్దోష శిక్ష ఉంటుందా లేదా అనేది తేలుతుంది. అయితే ఇలాంటి కేసుల్లో తీర్పులు వెంటనే రావని, ఏళ్ల తరబడి కేసులు పెండింగ్ లో ఉంటుంటాయని కొందరు చెప్తున్నారు. మన తెలుగు రాష్ట్రాల్లో ఎన్నో కేసులు ఇలాగే తేలకుండా పెండింగ్ లోనే ఉన్నాయని అంటున్నారు. అందువల్ల allu arjun arrest చేస్తే గనక 90 రోజుల తర్వాత ఆయన బెయిల్ పై బయటకు వచ్చే అవకాశాలుంటాయని అంటున్నారు.